ప్రభునందు మా ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, మార్చి ఇరవై ఐదవ తారీఖున దైవమర్మములు అను పుస్తకంలో నుండి ద్వితీయోపదేశకాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం, మత్తయి సువార్త ఇరవై మూడు పదమూడు అలాగే పదహైదు ఇరవై మూడు వచనములలో వ్రాయబడిన విధముగా దేవాలయంలో జరిగిన సంగతులన్నిటిని చూచి యేసు ప్రభు బేతనియలోని తన స్నేహితులతో పంచుకొనెను. ఆ రాత్రి యేసు ప్రభు దుఃఖముతో నిండిన హృదయముతో బేతనియకు తిరిగి వచ్చుట నేను ఊహించగలను. దేవాలయం నుండి కొరడాతో వారిని తరిమివేయక మునుపు ఆ రహస్యము తన స్నేహితులతో పంచుకొనెను. మనం ప్రభు అయిన యేసుక్రీస్తుతో జతిపని వారమైనప్పుడు ఆయన ఇతరులకు మరుగుపరిచిన అనేక రహస్యములను మనకు బయలుపరచును. మనము ఆత్మీయముగా ఎదుగుచున్నప్పుడు అనేక సంగతులు మనకు ముందుగానే బయలుపరచబడును. రానున్న కరువులు, భూకంపములు మొదలైన వాటిని గూర్చి ప్రభు తన ప్రవక్త ద్వారా ముందుగానే మనలను హెచ్చరించెను. రానున్న తీర్పు కొరకు తన ప్రజలను సిద్ధపరచు ఆధిక్యత మనకు అనుగ్రహించబడి ఉన్నది. ఆ రీతిగా మనము దేవుని హృదయంలోని రహస్యములను కనుగొందుము. తన జతపని వారితో తన హృదయములోనున్న రహస్యములను, భారములను, వేదనను పంచుకొనుట ఐదవసారి బేతనియకు వెలుటలో ప్రభు ఉద్దేశమై ఉన్నది. ప్రభు మనతో కూడా తన భారమును పంచుకొనుగాక. ఆమెన్.